మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములోని మీకు అందరికీ శుభం తెలియజేస్తూ ఉంటున్నాను. మరి మనము తులిప్ గురించి నేర్చుకుంటా ఉంటున్నాం. దానిలోని మరి మొదటిగా టీ పదం సూచిస్తున్నది ఏమిటనంటే టోటల్ డిప్రావిటీ, అంటే సంపూర్ణ భ్రష్టత్వం. తెలుగులోని సంపూర్ణ భ్రష్టత్వం. మొదటిగా దీని యొక్క నిర్వచనాన్ని చూద్దాం. సంపూర్ణ భ్రష్టత్వం అనగా మనిషి యొక్క మనస్సు, చిత్తము మరియు శరీరము సంపూర్తిగా పాపము చేత ప్రభావితం చేయబడ్డాయి. మరలా నేను ఒకసారి చదువుతాను. సంపూర్ణ భ్రష్టత్వం అంటే ఏంటంటే మనిషి యొక్క మనస్సు, చిత్తము, తర్వాత శరీరము సంపూర్తిగా పాపం చేత ప్రభావితం చేయబడ్డాయి. ఇంకో మాటలో చెప్పాలంటే మనిషి సంపూర్తిగా పాపము చేత ప్రభావితం చేయబడ్డాడు. దానివలన మనిషి తనంతట తాను దేవుని సహాయం లేదా దేవుని హస్తం లేకుండా దేవుణ్ణి ఎన్నడూ కూడా ఎంచుకొనలేడు మరియు ఆయన యొద్దకు రాలేడు. It is impossible for a sinful man or a dead man to come to God. ఇంకా ఇంకొక వ్యక్తి ఈ విధంగా ఈ యొక్క సంపూర్ణ భ్రష్టత్వాన్ని నిర్వచించాడు. ఆదాము ద్వారా సంక్రమించిన పాపం మూలంగా మనిషి ఆత్మ సంబంధమైన విషయాలలో అంధుడు, చెవిటివాడు, శక్తిహీనుడు, మృతుడు. దీనిని బట్టి క్రీస్తు యొక్క సువార్తకు తనంతట తానుగా స్పందించలేడు. అంటే పాపంలో చనిపోయిన వ్యక్తి ఆత్మ సంబంధంగా ఆయన ఎవరంటే అంధుడు, ఆయన ఎవరంటే చెవిటివాడు, శక్తిహీనుడు, మృతుడు. అంటే దేవునికి మనిషికి మధ్య సంబంధం అనేది లేదు. అటువంటి వ్యక్తి తనంతట తాను సువార్తకు రెస్పాండ్ అవ్వలేడు. అందుకనే దేవుని శక్తి అనేది అవసరం. ఇదే సిద్ధాంతాన్ని మనం బైబిల్లో చూడవచ్చు. ఎందుకంటే బైబిల్ ప్రారంభం నుంచి, ఆదికాండం నుంచి మరి మనకి ఈ యొక్క సిద్ధాంతం అనేది మనము చూస్తూ ఉంటాం. మనిషి యొక్క పాపం గురించి దేవుని వాక్యము మొదటి నుంచే బోధిస్తూ ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆదికాండం మూడో అధ్యాయంలోని మరి మొట్టమొదటిసారిగా మనిషి పాపం చేసినట్లు మనం చూస్తూ ఉంటాం. అక్కడి నుంచి పాపం కూడా అది ఇంకా ఎక్కువ అవుతూ ఎక్కువ అవుతూ పాపం అనేది విస్తృతి చెందుతూ నిజంగా మనిషి దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళాడు. మరి మొట్టమొదటిగా మనము ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనం చూద్దాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి యొక్క హృదయ తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం కొన్ని విషయాలను గమనించాలి. నరుల చెడుతనం అన్నాడు అంటే వికెడ్నెస్, ఈవిల్, మనిషి యొక్క దుర్మార్గము లేకపోతే మనిషి యొక్క దుష్టత్వం అనేది భూమి మీద బహు గొప్పగా ఉందని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఇంకా మనం చూసినట్లయితే దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే వారి హృదయములోని తలంపుల్లోని ఊహ.
దీన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కనుక ఇంటెంట్ ఆఫ్ our thoughts లేదా purpose our of our thoughts అంటే మన యొక్క ఆలోచనల యొక్క ఉద్దేశం అనేది అంతా కూడా ఏంటనంటే ఎల్లప్పుడూ చెడ్డదైనదని దేవుని వాక్యం తెలియజేస్తాం. చెడ్డదనే మాటకు అర్థం ఏంటంటే దేవుని సంతోష పెట్టలేనిది, నైతికంగా చెడ్డది, పనికి మాలినది అనే ఒక మాట కూడా వాడబడింది. దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆది కాండంలోని దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే మన యొక్క ఆలోచనల యొక్క ఉద్దేశాలు ఏమైపోయాయంటే పాప సంబంధమైనవిగా, చెడు సంబంధమైనవిగా, దేవునికి ఘనత తేలేని విషయాలుగా ఉన్నాయనేది మనకి ఇక్కడ వాక్యము తెలియజేస్తూ ఉంది. అదే ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇరవై ఒకటో వచనంలో కూడా ఇదే సత్యాన్ని తెలియజేస్తాడు. ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరులు హృదయాలోచనలు వారి బాల్యము నుంచి చెడ్డది. ఇక్కడ ఒక మాటను గమనించండి, నరుల యొక్క హృదయ ఆలోచన అంట అంటే ఇంటెంట్ ఆఫ్ లేదా ఇంటెంట్ లేదా పర్పస్ ఆఫ్ our heart అనేది బాల్యం నుంచి చెడ్డదని చెప్పేసి అంటా ఉన్నాడు. అంటే విపత్తు తెచ్చేది, లేకపోతే పనికి మానేది, లేకపోతే దేవుని చిత్తానికి వ్యతిరేకమైంది, దేవుని సంతోష పెట్టనిది మన యొక్క ఆలోచన, మన యొక్క ఉద్దేశం, మన యొక్క కోరిక, మన యొక్క తలంపులు. మూడవదిగా సామెతలు ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనం, బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దాన్ని వాణ్ణి వానిలో నుంచి తోలివేయనని ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ మనము మూఢత్వం అనే మాటను గమనించినట్లయితే ఫూలిష్నెస్, బాలుని హృదయంలోనంట వెర్రితనము, లేకపోతే మూఢత్వము, లేకపోతే వంకరగా వెర్రిగా ప్రవర్తించడం అనేదంట స్వాభావికంగా వస్తుందంట. అంటే it's by nature, ఎవరు నేర్పించాల్సిన అవసరము లేదు. ఇంకా మనము కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం ఐదో వచనం చూసినట్లయితే, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అని చెప్పేసి దావీదు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దావీదు పాపం చేశాడు. యాభై ఒకటో అధ్యాయంలో ఆయన పాపాన్ని ఒప్పుకుంటా ఉంటున్నాడు. ఆయన తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నా పాపపు స్వభావంలో నేను జన్మించాను దేవా, ఆ పాపపు స్వభావం నేను కలిగి ఉన్నాను కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైన పాపాన్ని నీకు వ్యతిరేకంగా నేను చేశానని చెప్పేసి ఇక్కడ దావీదు ఒప్పుకుంటా ఉంటున్నాడు. ఇంకా అదే కీర్తనలు యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం కూడా చూసినట్లయితే అక్కడ ఒక మాట చెప్తాడు ఏంటంటే, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు అన్నాడు. చూడండి ఎంత స్పష్టంగా రాశాడు కీర్తనలో యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం, తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు, పుట్టుకతోడనే అబద్ధములాడుచు తప్పిపోదురు అని చెప్పేసి అన్నాడు. అంటే ఇక్కడ ఒక చిన్న పిల్లవాడికి అబద్ధం ఆడటం ఎవరు నేర్పించరు. అదే సత్యాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉంటున్నాడు. ఒక చిన్న పిల్లవాడు అబద్ధం ఆడటం గల కారణం ఏంటంటే ఆ వ్యక్తి కలిగి ఉన్న ఒక పాపపు స్వభావం. ఆ పాపపు స్వభావం అనేది ఎలా వచ్చింది అంటే పుట్టుకతోనే వచ్చింది. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, మనిషి యొక్క పాపపు స్వభావాన్ని గురించి లేకపోతే మనిషి యొక్క పాపాన్ని గురించి దేవుని వాక్యం అనేది స్పష్టంగా తెలియజేస్తాం. ఇక్కడ పుట్టుక గురించి మాట్లాడాడు కాబట్టి నేను ఒక ఉదాహరణ మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఫర్ సపోజ్ ఒక ముగ్గురు చిన్న పిల్లవాళ్ళని మనం కూర్చోబెట్టి వారి మధ్యలోకి ఒక బెలూన్ని విసిరేసామనుకోండి. ఆ ముగ్గురు కూడా ఏం చేస్తారంటే ఎవరు కూడా ఈ విధంగా ఆలోచించరు, అరే బెలూన్ నాది కాదు కదా, సరే వాడిని తీసుకొని అని చెప్పేసి ఎవరు ఆలోచించరు. కానీ ముగ్గురు చేసే ప్రయత్నం ఏంటో తెలుసా? బెలూన్ నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి అవసరమైతే పక్కనున్న వ్యక్తిని నెట్టేస్తారు, లేకపోతే కొడతారు కూడా. వాస్తవానికి బెలూన్ వీళ్ళకి ఎవరికైనా సంబంధించిందా అంటే లేదు. కానీ వాళ్ళ ఆలోచన, వాళ్ళ తపన ఏంటి అని అంటే నాకే చెందాలి అనే ఒక దురాశ, ఒక డిజైర్. దానివల్ల వారు ఏం చేస్తారంటే ఇతరులు చెందకూడదు అని చెప్పేసి ఆ స్వార్థంతో వారే దాన్ని పొందుకోవాలని చెప్పేసి వారు లాక్కోవడం అనేది చేస్తారు. సో దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే చిన్న పిల్లవానికి కూడా ఆ యొక్క దురాశ, లేకపోతే ఇతరులు దాన్ని ఆశించడం, లేకపోతే మనకి సంబంధం కాని దాన్ని వేరే వారిది ఆశించడం అనేది ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు. అది పాపపు స్వభావంతోనే వస్తుంది. యిర్మీయా గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా ఒక విషయాన్ని మనం చూస్తాం. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వల్లపడును అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ కూషు దేశస్తుల గురించి మనం ఆలోచన చేస్తే వారు రంగులోనే నల్లగా ఉండేవాళ్ళు. సో దేవుడు ఏం చెప్తున్నాడంటే వారు నల్లగా ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క రంగుని మార్చుకొనగలరా? దాని తర్వాత చిరుతపులికి మచ్చలు ఉంటాయి, ఆ మచ్చలు మార్చుకొనగలగా? ఆ మచ్చలు లేకుండా పోద్దా అంటే సమాధానం ఏంటంటే that is impossible, అది అసాధ్యమైంది. అదే రీతిగా కీడు చేయుటకు అలవాటు పడిన మనమంట మన స్వభావాన్ని మన శక్తితో మార్చుకోవడం కూడా అసాధ్యం. అదే విషయాన్ని ఇక్కడ దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. అది సాధ్యపడదు అని చెప్పేసి దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఈ మాట తెలియజేస్తాడు. మనమంతరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను అని చెప్పేసి ఇక్కడ వాక్యం సెలవిస్తాం. ఇక్కడ మనలో అన్నాడు, మనలో అందరిలోనని చెప్పేసి అన్నాడు. మనం ఎలా అయిపోయామంటే గొర్రెల వలె త్రోవ తప్పిపోయామంట. మనకి ఇష్టం వచ్చిన మార్గాల్లోని మనం వెళ్ళిపోయామంటే మనిషి ఏ విధంగా దేవునికి భయపడుకోకుండా, సృష్టికర్తకు భయపడకుండా, విధేయత చూపకుండా ఏ విధంగా మనము మన సొంత చిత్తాన్ని నమ్ముకొని సొంత ఆశలు నెరవేర్చుకోవడానికి మనం ఈ విధంగా దేవునికి దూరం అయ్యామనే విషయాన్ని ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు.
యెషయా గ్రంథము అరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఇంకొక సత్యాన్ని తెలియజేస్తున్నాడు. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలని మురికి గుడ్డల వలె మురికి గుడ్డల వలె నాయను, మేమందరము ఆకు వలె వాడిపోతిమి, గాలి వాన కొట్టుకుపోను పోనట్లు మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను అని చెప్పేసి చెప్తా ఉంటున్నాడు. మీలో చాలామంది అనుకుంటారు కదా, మరి మనిషి పాపి అని అంటే, మనిషికి పాప స్వభావం ఉందని అంటే మనిషి మంచి పనులు చేయలేడా అంటే, మనిషి యొక్క ఆలోచన ప్రకారం మంచి క్రియలు అంటే ఏంటంటే మనం ఇతరులకి సహాయం చేస్తే అది మంచి క్రియగా మనం పరిగణిస్తాం. కానీ దేవుని దృష్టిలోని దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనం చేసే మంచి క్రియలు అవంట దేవుని దృష్టిలోని మురికి గుడ్డ లాంటి అంట, మురికి గుడ్డ లాంటి. సో ఇక్కడ వాడిన పదాన్ని మనం ఆలోచన చేస్తే మురికి గుడ్డలు అనేది మనకి తెలుగులో ఇట్లా ట్రాన్స్లేట్ చేయబడింది, కానీ వాస్తవానికి అవి మరి ఒక ఆ స్త్రీకి నెలసరి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళు వస్త్రాలు వాడతారో, వస్త్రాలు వాడిన తర్వాత వాటిని పడేస్తారో ఆ వస్త్రాలు మురికి గుడ్డలు అంటే వాస్తవానికి అవి దేనికి పనికిరావు. సో దేవుడు ఏం చెప్తున్నాడంటే మనము మన ఆలోచన ప్రకారం, మన యొక్క ఆలోచనతోని, మన యొక్క మరి నాలెడ్జ్తోని మనం మంచి పనులు అనుకునేవి దేవుని దృష్టిలోనంట మన హృదయం సరిగా లేకపోతే, మన జీవితం సరిగా లేకపోతే అవి మురికి గుడ్డ లాంటి పనికిరానివి అని చెప్పేసి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా అందరికీ తెలిసిన వచనం యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించగలిగిన వాడెవడు అని చెప్పేసి అన్నాడు. మన హృదయం అంట మోసం చేయగలిగింది, అంటే డిసీవ్ చేయగలిగింది. ఒకదాన్ని తప్పు అని చెప్పొచ్చు, ఇంకొక దాన్ని రైటు అని చెప్పొచ్చు, లేకపోతే ఇది అబద్ధం అని చెప్పొచ్చు, ఇది నిజమని చెప్పొచ్చు. సో ఇది అంత దారుణమైనది. అదే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉంటున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే కొత్త నిబంధనకు వచ్చినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై మూడు వచనాల వరకు మన జీవితాన్ని, లేకపోతే ఈ సంపూర్ణ భ్రష్టత్వాన్ని, మనిషిలోని మనిషి యొక్క దేహము, మనిషి యొక్క ఆలోచనలు, మనిషి యొక్క తలంపులు ఏ విధంగా పాడైపోయాయి, ఏ విధంగా పాపంలో ఉన్నాయి అని దాన్ని ఈ యొక్క ప్యాసేజ్ అంతా కూడా వివరిస్తుంది. దాన్ని మనం చదువుదాం. మొదటిగా ఏం చెప్తాడంటే తొమ్మిదో వచనంలోని, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేవాడు ఎవడునూ లేడు, దేవుని వెతకువాడు ఎవడు లేడు అంటున్నాడు. అంటే నీతిని జరిగించేవాడు, దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆ ఆజ్ఞల ప్రకారం జీవించేవాడు ఎవడో లేడంట. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరు అన్నాడు. అంటే దేవుడు ఏ ఉద్దేశంతో అయితే మనల్ని చేశాడో ఆ ఉద్దేశం మనము రీచ్ అవ్వట్లేదు. అందుకని దేవుడు ఏమన్నాడు అంటే అందరూ త్రోవ తప్పారు, పనికి మాలిన వారయ్య అని చెప్పేసి అంటున్నాడు. మేలు చేయవాడు లేడు, ఒక్కను లేడు. ఇక్కడ చెప్తా ఉంటున్నాడు, వారి గొంతుక తెరిచిన సమాధి, మన గొంతుకంట తెరిచిన సమాధి. తర్వాత మన నాలుకలతోని మనం మోసం చేయదుము.
మన పెదవుల కింద సర్ప విషయం ఉన్నది, మన నోటి నిండా శపించుట పగ ఉన్నది అంటున్నాడు. మన రక్తము చిందించుటకు మన పాదములు పరిగెత్తుచున్నామని చెప్పేసి అంటున్నాడు. నాశనమునకు కష్టమునకు వారి మార్గములో ఉన్నామని చెప్పేసి అంటా ఉంటున్నాడు. శాంతి మార్గము మనం ఎరగము, మన కన్నుల ఎదుట దేవుని భయము లేదు. సింపుల్గా దేవుడు పౌలు ద్వారా చెప్తున్న విషయం ఏంటంటే, మన నోరు, మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలు, మన గొంతుక, మన పెదవులు, మన నోటి ద్వారా, మన పాదాల ద్వారా, మన తలంపుల ద్వారా, మనము మన మార్గాలు ఎంచుకునే ద్వారా మనం ఏం చేస్తూ ఉంటే తెలుసా, మనము పాపం చేస్తూ ఉంటున్నాం అన్నిటితో. అందుకనే సంపూర్ణ భ్రష్టత్వం అనే పదం వాడబడింది. అంటే పూర్తిగా కూడా మనము భ్రష్టులమైపోయాం, పూర్తిగా కూడా మనం పాడైపోయాం, పూర్తిగా కూడా మనము దేవుడు మనని సృష్టించిన యొక్క ఆ యొక్క ఆ యొక్క మరి పర్పస్ని మనము దాని యొద్ద నుంచి మనం తొలగిపోయాం. అందుకని పంతొమ్మిదో వచనంలో ఈ విషయం తెలియజేస్తాడు. ఏంటంటే, ప్రతి నోరు మూయబడినట్లు, సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగినట్లు ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రము లోనైన వారికి చెప్పునుచున్నది ఏమనగా, ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే దేవుని దృష్టికి దేవుని యొక్క తీర్పును పొందుకునే స్థితిలో ఉన్నాం మనం. ఇరవై మూడో వచనంలో కూడా అదే జ్ఞాపకం చేస్తాడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అంటా ఉన్నాడు. దేవుడు ఎందుకు మనం సృష్టించాడో దాన్ని మనము మన జీవితంలోనే నెరవేర్చలేకపోతా ఉన్నాం. అదే సత్యాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. అందరికీ తెలిసిన ప్యాసేజ్ ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చదువుదాం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా అన్నాడు. ఈ మాటను గమనించండి, చచ్చిన వారై ఉండగా అన్నాడు. ఇక్కడ పౌలు మీరు పాపములో మునిగేరు అని చెప్పలేదు, లేకపోతే మీరు పాపములోని పడుకున్నారు అని చెప్పట్లేదు. పౌలు చెప్పే విషయం ఏంటంటే మీరు పాపంలోని చచ్చిపోయారు, you are dead. ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును అన్నాడు. మళ్ళీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనం పాపంలోని చచ్చిపోయి ఉన్నాం అంటే మనకి దేవునికి మధ్య సంబంధం అనేది లేదు. మనం ఏం పాపం చేసినా కానీ దానికి రావాల్సిన గిల్టీనెస్ అనేది మనలో లేదు. ఏ విధంగా అయితే ఒక చచ్చిన శవం మీద మనం ఎంత బరువు గల వెయిట్ వేసినా కానీ ఏమవుద్దంటే డెడ్ బాడీ ఎప్పుడు కూడా రెస్పాండ్ అవ్వదు. అయ్యో నా మీద ఎంత బరువు వేశారని చెప్పేసి ఎప్పుడు కూడా డెడ్ బాడీ అరవదు. అదే రీతిగా పాపములో చచ్చిన నీవు నేను మనం రక్షించబడకముందు మన జీవితం ఎలా ఉండేదంటే మనకి దేవునికి మధ్య సంబంధం లేదు, మనకి దేవునికి మధ్య ఎటువంటి రిలేషన్షిప్ అనేది లేదు, ఇంకా పాపపు యొక్క గిల్టీనెస్ అనేది లేదు. మనం చేసిన పాపాన్ని బట్టి మనము దేవునికి దూరమైనాం, నరకానికి పాత్రులమైనాం. అదే విషయాన్ని మూడో వచనం చెప్తాడు. మనమంట స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అని చెప్పేసి అన్నాడు. మన యొక్క జీవితాన్ని గురించి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, బైబిల్ అంతా కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మొదటి మానవుడు పాపం చేసినప్పటి నుంచి కూడా దాని తర్వాత ఆయన యొద్ద నుంచి వచ్చిన మనమందరం కూడా పాపములోనే పుడతా ఉంటున్నాం. పాపపు స్వభావాన్ని కలిగి ఉంటా ఉంటున్నాం, పాపపు జీవితాన్ని కలిగి ఉంటా ఉంటున్నాం, పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు కోరికలను కలిగి మనము జీవిస్తూ ఉంటా ఉంటున్నాం. ఇది మనుషుని యొక్క స్థితి, ఇది మనుషుని యొక్క జీవితం.
ఒకవేళ ఇంకా మీరు మీ పాపపు జీవితాన్ని గురించి మీరు అర్థం చేసుకోలేకపోతే, గ్రహించుకోలేకపోతే కనుక నేను ఇంకొక ఉదాహరణ తెలియజేయడానికి ఇష్టపడతా ఉంటున్నాను. ఆ ఉదాహరణ ఏంటి అని అంటే, పాల్ వాషర్ అనే వ్యక్తి ఈ విధంగా అన్నాడు. ఏంటంటే, నిజంగా మన పాపాన్ని గురించి మనం అర్థం చేసుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క మాటను వినాల్సిందే. మనం ఎంత దౌర్భాగ్యము, మనం ఎంత పాపం చేస్తాము, మనుషులందరి ఎదుట మనం మంచిగా కనపడినా మనం ఎంత తప్పుగా మనం జీవిస్తామనేది అర్థం చేసుకోవడానికి ఈ యొక్క ఉదాహరణ వినాలి. ఆయన ఏమన్నాడంటే, ఒకవేళ మన జీవితాన్ని, మన జీవితంలో ఆలోచించిన ఆలోచనలు, తర్వాత మనం చేసిన రహస్య కార్యాలు, మనం మాట్లాడిన రహస్య మాటలు, మనం చేసిన చీకట్లో చేసిన కార్యాలన్నీ కూడా, ఒంటరిగా ఉన్నప్పుడు మనం చేసిన కార్యాలన్నింటినీ కూడా ఒక సీడీ రూపంలోని వాటన్నిటిని కూడా ఒక వీడియోలాగా చేసేసి మరి మనుషుల ముందు అది ప్లే చేస్తే కనుక ఒక సినిమాలాగా మనం అక్కడ కూర్చోలేం. నా జీవితాన్ని గురించి రికార్డ్ చేసి నేను చేసిన తప్పులన్నింటినీ కనుక ఒక వీడియో రూపంలోని ప్రదర్శిస్తే కనుక నేను అక్కడ కూర్చోలేను. మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే వాస్తవానికి మన సినిమాని మనమే చూసుకోలేం, మన జీవితాన్ని మనమే చూసుకోలేం. ఎందుకంటే మన బ్రతుకు, మన జీవితం, మన యొక్క ఆలోచనలు, మన యొక్క నడవడిక అంతా దారుణమైంది. మనం అనుకోవచ్చు ఎవరికి తెలియదు అని చెప్పేసి, లేదు, అది దేవునికి తెలుసు. మనం అయోమయంలోని మనం ఎవరికి తెలియట్లేదని మనం చేసినా కానీ అదంతా దేవుడికి తెలుసు. మన యొక్క పాపాన్ని మనం సరిగా అర్థం చేసుకోవాలనుకుంటే కనుక మనం ఇతరులను చూడటం కాదు కానీ మన జీవితాన్ని మనం చూసుకోవాలి. మన యొక్క జీవితాన్ని అలా రికార్డ్ చేసి మన ముందు కనుక దాన్ని ప్రదర్శిస్తే ఇతరుల ముందు మనం అక్కడ కూర్చోలేం. ఎందుకంటే మన జీవితం మనకి తెలుసు. మరి మనిషి ఇలాంటి దరిద్రమైన స్థితిలోని, ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మన అద్భుతమైన దేవుడు, కృపగలిగిన దేవుడు ఏం చేశాడు తెలుసా? తనంతట తాను తగ్గించుకొని ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఆయన మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలోని జీవించాడు. ఇది మరి అనుకోకుండా వచ్చిన ప్రణాళిక కాదు. ఆదికాండం మూడో అధ్యాయంలోనే ఎప్పుడైతే మొదటి మనిషి పాపం చేశాడో అప్పుడే దేవుడు ఒక విమోచకుడిని ఇచ్చాడు. ఒక ఆయన మరి కన్య గర్భాన జన్మిస్తాడు, ఆయన మనుషుల పాపాలందరి నిమిత్తం ఆయన చనిపోతాడు, సమాధి చేయబడతాడు, తిరిగి లేస్తాడు అని చెప్పేసి వాగ్దానం ముందుగానే తెలియజేయబడింది. అదే రీతిగా మనం నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, మనము చనిపోయినప్పుడు ఆత్మీయంగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన జీవించి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ఆయన సిలువలోని చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడిన తర్వాత ఆయన మరలా మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత ఆయన ఏమన్నాడు తెలుసా? ఇదిగో నేను మనుషుల పాపల నిమిత్తము చనిపోయాను, నేను తండ్రి యొద్దకు మార్గాన్ని, నేనే జీవాన్ని, నేనే సత్యాన్ని, నా యందు విశ్వాసం ఉంచిన వారు నిత్య జీవనం పొందుకుంటారు, నా యందు విశ్వాసం ఉంచిన నిజమైన దేవుని తెలుసుకుని ఆయనతోని అనుసంధానం కలిగి జీవిస్తారని చెప్పేసి చెప్పాడు. ఎవరైతే ఆయన నమ్మి వారి పాపాలను ఒప్పుకుంటారో వారిని దేవుడు రక్షించే మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అదే సువార్త. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, ఒకవేళ నువ్వు ఇంకా రక్షించబడకపోతే, ఇంకా నువ్వు నిస్సహాయ స్థితిలో ఉంటే, ఇంకా నువ్వు చచ్చిన స్థితిలో ఉంటే కనుక దేవుడు నిన్ను రక్షిస్తాడు.
దేవుడు ఎలా రక్షిస్తాడు తెలుసా? నీ యొక్క జీవితాన్ని బట్టి కాదు, నీ యొక్క కార్యాలను బట్టి కాదు, నీ యొక్క ఆలోచన బట్టి కాదు, కానీ తన యొక్క ఆత్మ ద్వారా. అదే విషయాన్ని మనం చూస్తాం యోహాను సువార్త మూడో అధ్యాయంలోని. మరి యేసుక్రీస్తు వారు చెప్తారు, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యం చూడలేడని చెప్తాడు. ఆ కొత్తగా ఎలా జన్మిస్తాడంటే మరి ముందున్న ఎనిమిదో వచనంలో సమాధానం చెప్తాడు, ఆత్మ మూలముగా జన్మించాలి అని చెప్పేసి అంటాడు. ఆత్మ మూలంగా జన్మించడం అంటే ఏంటండి? ఇదే విషయాన్ని తీతుకు రాసిన పత్రికలను పౌలు వివరిస్తాడు. మనము ఐదో వచనం ఐదో వచనం మూడో అధ్యాయం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరం చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, ఇది ఆలోచించండి, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను అన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న మనిషి ఏ విధంగా రక్షించబడతాడో తెలుసా? కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే. ఒక పాపలో చచ్చిన వ్యక్తి ఏ విధంగా రక్షించబడతాడో తెలుసా? కేవలం పరిశుద్ధాత్మ దేవుడు నూతన జన్మను ఇవ్వడం ద్వారానే. మనము పాపంలో చచ్చిపోయాం, మనము సంపూర్ణ భ్రష్టులు అన్నప్పుడు దానికి అర్థం ఏంటంటే మనము మన సొంత శక్తితోని మనము రక్షించబడలేము, మన సొంత శక్తిని మనం దేవుడిని తెలుసుకొనలేము, మన సొంత శక్తిని మనం దేవుని వెతకలేము. అందుకనే దేవుడు తన సువార్త ద్వారా, సువార్త ప్రకటన ద్వారా ప్రకటించి తన యొక్క ఆత్మ ద్వారా మన జీవితాన్ని మారుస్తాడు. ఒకవేళ ఇంకా నువ్వు నిస్సహాయ స్థితిలో ఉంటే దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యొద్దకు రా, నీ పాపాలు ఒప్పుకొనుము, సువార్తను నమ్ము. ఒకవేళ నువ్వు రక్షించబడి నిజంగా మన జీవితం ఎంత దారుణమైంది, మనము ఎట్లా పాపంలో చచ్చిపోయి ఉంటే దేవుడు ఎంత కృప కలిగి ఆయన మన కోసం చచ్చిపోయాడు అనేది గమనించి నిజంగా ఆయనకు కృతజ్ఞత చెల్లించి ఆయన యొక్క సువార్తకు తగిన జీవితాన్ని మనం జీవించడానికి ముందుకు నడవాలి. ఇంకా ఇదే సువార్తను మనవలే పాపంలో మనం రక్షించబడకముందు చచ్చిపోయినప్పుడు ఏ విధంగా అయితే జనాలు ఈరోజు ఉంటా ఉన్నారు, వారందరికీ సువార్తను ప్రకటించే బాధ్యతను మనకు ఇచ్చాడు దేవుడు. కాబట్టి దేవుడు కృపగలవాడు, దేవుడు దయగలవాడు. దేవుణ్ణి ఆశ్రయించండి, క్రీస్తు యొద్దకు రండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు.